డియర్ ఫ్రెండ్స్, గజేంద్రమోక్షం కథ విన్నారు కదా, పోతన రచించింది. మోక్షం ప్రసాదించే గజేంద్రమోక్షం కథ ఒక్కసారి వింటే చాలు, ఐశ్వర్యం కలిసి వచ్చి దరిద్రం తొలగిపోతుంది. గ్రహదోషాల వలన కలిగే పీడలు తొలగిపోతాయి. పోతన రచించిన భాగవతంలో గజేంద్రమోక్షం గాథ వివరించి ఉంది. అయితే శుక్ర మహర్షి శ్రీ మహావిష్ణువు గజేంద్రుడిని కాపాడటానికి కోసం భూలోకానికి వచ్చాడని పరీక్షిత్తు మహారాజుకు చెప్పగా, అప్పుడు పరీక్షిత్తు మహారాజు గజేంద్రుడి కథను వివరంగా చెప్పమని అడుగుతాడు. మరి గజేంద్ర మోక్షంలో ఉన్న రహస్యం ఏంటనేది మనం కూడా తెలుసుకోవాలనుకుంటే ఆ గజేంద్ర మోక్షం కథ ఎక్కడైనా దొరికితే చదవండి, లేదా నేను కొన్ని రోజుల్లో దాని గురించి నేను ఒక లార్జ్ వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, లార్జ్ వీడియో త్వరలో చేస్తాను, అది కూడా చూడండి. ఉంటాను.